అమెరికా చరిత్రలో డొనాల్డ్ Trump అంతటి వివాదాస్పద నాయకుడు మరొకరు ఉండరు. మూడేళ్ల కిందట పార్లమెంటు భవనంపై Trump మద్దతుదారులు దాడి చేశారు. ఈ ఘటన Trump రాజకీయ జీవితానికి మచ్చగా మారింది. ఒక దశలో తాను అధ్యక్షుడిగా ఎన్నిక కాకపోతే రక్తపాతం జరుగుతుందని హెచ్చరించారు Trump. కాగా తాజాగా తప్పుడు ఆస్తుల లెక్కలు చూపించినందుకు Trump కు అమెరికా న్యాయస్థానం భారీ జరిమానా
కేవలం తన వల్లనే అవుతుందని అమెరికా సమాజాన్ని మభ్యపెడుతున్నారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు జో బైడెన్ విధానాల ఫలితంగా ప్రపంచ రాజకీయాల్లో అమెరికా ఉనికి ప్రశ్నార్థకంగా మారిందని ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. దాదాపుగా అవకాశం దొరికినప్పుడల్లా జో బైడెన్ను ఎద్దేవా చేస్తూ డొనాల్డ్ Trump ఏదో ఒకటి అనడం ఇటీవల ఎక్కువైంది. ఆఫ్ఘన్ పరిణామాలు, ఉక్రెయిన్పై రష్యా సైనిక దాడిని నిలువరించడంలో వైఫల్యం, ఇవన్నీ అంతర్జాతీయ రాజకీయాల్లో అమెరికా ఉనికిని నామమాత్రం చేశాయన్నది డొనాల్డ్ Trump చేస్తున్న ప్రధాన ఆరోపణ. Trump మహాశయుడు అక్కడితో ఆగడం లేదు. అసలు తాను అధ్యక్షుడిగా ఉండి ఉంటే ఉక్రెయిన్పై రష్యా సైనిక దాడి చేసి ఉండేది కాదని Trump బహిరంగంగానే వ్యాఖ్యానించారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు నచ్చజెప్పే సత్తా కేవలం తనకు మాత్రమే ఉందంటారు డొనాల్డ్ Trump. ఏమైనా ఉక్రెయిన్పై సైనిక దాడిని నిలువరించడంలో జో బైడెన్ ప్రభుత్వం విఫలమైందన్నది Trump మహాశయుడి వ్యాఖ్యల సారాంశం. ఈ విషయంలో జో బైడెన్ను ఒక విఫల నేతగా అమెరికా సమాజం ముందు నిలబెట్టడానికి డొనాల్డ్ Trump చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్నీ కావు. జో బైడెన్ వైఫల్యాల సంగతి ఎలాగున్నా అమెరికా చరిత్రలో డొనాల్డ్ Trump అంతటి వివాదాస్పద నాయకుడు మరొకరు లేరంటారు రాజకీయ విశ్లేషకులు. రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తేదీన పార్లమెంట్ భవనంపై డొనాల్డ్ Trump అనుచరులు దాడి చేశారు. సాక్షాత్తు పార్లమెంటుపై దాడి సంఘటన అమెరికా సమాజాన్ని నివ్వెరపరిచింది. అమెరికా ప్రజలు చాలా కాలం పాటు ఈ షాక్ నుంచి తేరుకోలేకపోయారు. కాగా పార్లమెంటు భవనంపై దాడి సంఘటన డొనాల్డ్ Trump రాజకీయ జీవితానికి మచ్చలా మారింది. ఈ సంఘటనకు సంబంధించి డొనాల్డ్ Trump పై క్రిమినల్ చర్యలు తీసుకోవాలంటూ కాంగ్రెస్ విచారణ కమిటీ సిఫారసు చేసింది. పార్లమెంట్ భవనంపై దాడికి తన మద్దతుదారులను Trump రెచ్చగొట్టారని విచారణ కమిటీ తేల్చి చెప్పింది.
అమెరికా చరిత్రలో ఇదొక అనూహ్య పరిణామం. ఇదొక్కటే కాదు, అమెరికా చరిత్రలో రెండుసార్లు అభిశంసనకు గురైన ఏకైక అధ్యక్షుడు కూడా డొనాల్డ్ Trump మహాశయుడే. ఇంతటి ఘన చరిత్రను Trump మూటగట్టుకున్నారు. ఇదొక్కటే కాదు, తన ఆస్తుల లెక్కలను తప్పుగా చూపించారన్న అభియోగాలు ఆయనపై నమోదయ్యాయి. ఈ అభియోగాలపై కొంతకాలం కిందట విచారణ పూర్తి చేసింది న్యాయస్థానం. అంతిమంగా ట్రంప్పై నమోదైన అభియోగాల్లో వాస్తవాలున్నాయని న్యాయస్థానం పేర్కొంది. దీని ఫలితంగా ఇటీవల డొనాల్డ్ ట్రంప్నకు భారీ జరిమానా విధించింది. అయితే ఇదంతా ప్రత్యర్థుల కుట్ర అంటారు డొనాల్డ్ Trump. కింది కోర్టు ఇచ్చిన తీర్పుపై ఉన్నత న్యాయస్థానానికి అప్పీల్కెళ్లారు Trump మహాశయుడు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ Trump అంటేనే వివాదాల పుట్ట. ఈ ఏడాది మార్చిలో ఆయన మరో వివాదంలో చిక్కుకున్నారు. అయితే ఇది చిన్నా చితకా వివాదం కాదు, అమెరికా సమాజంలో దుమారం రేపిన వివాదం. అమెరికా అధ్యక్షుడిగా మరోసారి తాను కాకపోతే రక్తపాతం జరుగుతుందని Trump మహాశయుడు హెచ్చరించారు. రక్తపాతం జరుగుతుందంటూ Trump చేసిన వ్యాఖ్య అమెరికా సమాజంలో దుమారం రేపింది. డొనాల్డ్ Trump వ్యాఖ్యపై అమెరికా రాజకీయ వర్గాలు తీవ్రంగా మండిపడ్డాయి. తనను గెలిపించాలంటూ అమెరికా ఓటర్లపై Trump ఒత్తిడి తీసుకొస్తున్నారంటూ ప్రజాస్వామ్యవాదులు మండిపడ్డారు. దీంతో రిపబ్లికన్ పార్టీ వర్గాలు రానున్న ప్రమాదాన్ని శంకించాయి. ఆదరా బాదరాగా రిపబ్లికన్ పార్టీ నాయకులు వెనక్కు తగ్గారు. ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ విధానాలను విమర్శిస్తూ మాత్రమే Trump వ్యాఖ్యానించారని రిపబ్లికన్ పార్టీ ప్రతినిధులు వివరణ ఇచ్చారు. అంతకుమించి ట్రంప్నకు వేరే దురుద్దేశం లేదని వీరు సర్ది చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తం మీద రక్తపాతం వంటి వివాదాస్పద వ్యాఖ్యల నుంచి డొనాల్డ్ ట్రంప్ను రక్షించడానికి తమకు చేతనైన సాయం చేయడానికి రిపబ్లికన్ పార్టీ నాయకులు ప్రయత్నించారు.